అండి అందరికీ నమస్కారం. సో మీ అందరూ అడుగుతున్న శారీస్ రీస్టాక్ అయితే అయిపోయినాయండి. Beautiful crepe and also tissue అయితే వస్తుంది అనమాట. శారీస్ వచ్చేటికి శారీ పళ్ళు పక్కన ఇలాగా బ్లౌజ్ అయితే వస్తుంది. మన పళ్ళు వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ పళ్ళు అండి. అండ్ శారీ మధ్యలో టిష్యూ మధ్యలో అక్కడక్కడ మీకు ఇలాగా పీకాక్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇవి సూక్ష్మ లోపాల్లో అంటే సూక్ష్మ లోపాలు కాదండి, కాకపోతే ఇందులో ఏవో ఒక టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ ఏవో మిస్టేక్స్ కలిసినాయి. సో అందుకని చెప్పి సూక్ష్మ లోపాలనే తీసుకోండి, ఎందుకైనా మంచిది. ఇదిగోండి, ఏదో అక్కడ చూసాను నేను. ఇదిగో సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ అండి. లాస్ట్ టైం మిస్టేక్ లేకుండా తెచ్చాం కాబట్టి ధైర్యంగా చూపించగలిగాం. వాళ్ళ దగ్గర ఇవి ఆ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఫ్రెష్ మిక్స్లు సిఎల్ అని అలాగా కలిసి ఉన్నాయంట. నాకు కూడా తెలియలేదండి, అందుకనే ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఈచ్ వన్ శారీ. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ప్రతి చీర సూపర్గా ఉంది. ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉంది. రెండు వేల ఎనిమిది వందల యాభై ఫ్రెష్ శారీ ఖరీదండి, ఓకేనా. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు బ్లౌజ్ అండి. బ్లౌజ్ వన్ మీటర్ పైన, ఓ నైన్ వన్ మీటర్ పైన వచ్చింది మీకు బ్లౌజు. అండ్ ఇది వచ్చేటికి మీకు పళ్ళు పార్ట్, సో వైలెట్ కలర్ అండి, పళ్ళు పార్ట్ అనమాట మీకు. ఇక్కడ ఎక్కడో చిన్న హోల్ చూసాను నేను, చూపిస్తాను. కాదురా ఎక్కడో ఉండాలి, ఈ బ్లూలోనే ఎక్కడో ఉంది, నేను చూసాను. డిజైన్ల మీద ఏమన్నా ఉన్నా కూడా తెలియట్లేదండి. ఒక నిమిషం చూడుకో మరి, జాగ్రత్తగా చూడు, మళ్ళీ మాట రాకుండా. నేను చూసాను ఎక్కడో దీన్ని. అలా కాదు, వీటి వీటిలో ఉంటుంది, జకార్డ్లో ఉంటుంది. డిజైన్లో ఉన్నా కూడా తెలియట్లేదు కదా,
అసలే నాకు.
ఇంకైతే కనిపించలేదు. నాకేదో ఉన్నట్టు అనిపించింది కానీ కనిపించలేదు. సో పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఓకేనా. శారీస్ ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే సర్దుకోవాలండి. వీటికి బార్డర్లు గట్రా రావండి, కొంచెం పైకి లక్కుని. వీటికి బార్డర్లు గట్రా రావు. మనం ఏదైనా లేస్ కాన్సెప్ట్ వేసుకోవాల్సినటువంటి శారీస్, బార్డర్లు గట్రా వచ్చే శారీస్ కాదు, బార్డర్లు రావు, అలాంటి శారీస్ కాదు ఇవి. సో పళ్ళు పాట బ్లౌజ్ అండి, one metre length of blouse. So పళ్ళు అండి. అండ్ మంచి పీచ్ కలర్కి మీకు మంచి గోల్డెన్ ఎల్లో టిష్యూ అండి, ఎంత బాగుందో చూడండి, మంచి లుక్ ఉంది. సో వీటికి బార్డర్లు గట్రా వచ్చే శారీస్ కాదండి, శారీస్ తీరే ఎట్లా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మడతపెట్టి కుట్టించుకోండి, లేదు అంటే కనుక ఏదైనా లేసు, ఇప్పుడు మీషోలో అట్లా లేస్ కొంచెం తక్కువ రేటుగా దొరుకుతుంది కాబట్టి ఏదైనా లేస్తో పేరప్ చేసుకుని కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ పదకొండు వందల తొంభై తొమ్మిది పీచ్ కలర్ అండి, ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది. నా దగ్గర లైవ్లో అన్నీ అయిపోగా మిగిలినటువంటి శారీస్ ఇప్పుడు పెట్టేస్తున్నాము. ఇన్ కేస్ ఇంకా ఇందులో కలర్స్ కావాలి అంటే మా అక్క దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి, వాళ్ళ నెంబర్కి పిన్ చేస్తే వాళ్ళ దగ్గర ఉంటే ఇస్తారు, పాసిబిలిటీ ఉంటే. సో పళ్ళు పాట్ మంచి ఆరెంజ్ కలర్ అండి, సూపర్ ఉంది. అండ్ కలర్ అయితే మాత్రం అదిరిపోయిందండి బాబు, చాలా బాగుంది.
ఎంత బాగుందండి. అదే సూక్ష్మ లోపాలు అంటే అవి ఇవి మిక్స్ అయిపోయి ఉన్నాయి కదా, అందుకే ఎప్పుడు మొన్న ట్రిప్ చెప్పలేదు కానీ ఈ ట్రిప్ చెప్పాల్సి వస్తుంది సూక్ష్మ లోపాలు అని. మళ్ళీ మాట వద్దు, మళ్ళీ మీరు లేవని చెప్పారు అందుకే తీసుకున్నామని కొంతమంది చెప్పారు కదా, ఉన్నది కాబట్టే కదా చెప్పారని అడ్జస్ట్ అవ్వలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎంత చిన్న మిస్టేక్ కూడా సర్దుకోరనమాట. మళ్ళీ ఎందుకు వాళ్ళతో మనకి పేచీ లేకుండా ఉండడానికి మాత్రమే మేమైతే క్లియర్గా చెప్తున్నాం. బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి, అదిరిపోయింది. బ్లాక్లో కావాలి అంటే కూడా నా దగ్గర ఒకే ఒక పీస్ ఉంది, మరిన్ని పీసెస్ కూడా లేవు. ఒకవేళ ఇంకా క్వాంటిటీ కావాలి అంటే మా సిస్టర్ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా అండి. అండ్ ఇదిగోండి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఉల్లిపొట్టు కలర్ కాదు, ఒక డిఫరెంట్ కలర్, పేస్టల్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్. ఉల్లిపొట్టు కలర్ అయితే కాదండి, మళ్ళీ ఉల్లిపొట్టు కలర్ అనుకోవద్దు. మీరు ఏ కలర్ అడిగితే ఇదే పంపిస్తాం, మళ్ళీ ఇది కాదు ఉల్లిపొట్టు కలర్ పంపించారు లేకపోతే అది అడిగితే ఇది పంపించారు అనొద్దు. మాకు ఏ కలర్ ఇదిగోండి పళ్ళు చూసుకోండి ఒకసారి. పళ్ళులో చూడండి అమ్మాయిలు ఉయ్యాలు ఊగుతున్నట్టు వచ్చినాయి కదా, సో దీనికి ఇలా వచ్చింది. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. And one more beautiful red అండి. సో రెడ్ కలరు చాలా బాగుందండి రెడ్. ప్రైస్ అన్న మనకి మిస్టేక్స్ కలిసినాయి కదా, నేను ఒక వంద తగ్గించున్నా మిస్టేక్స్ అని చెప్పి ఒక వంద తగ్గించి పెట్టించేయచ్చండి. కానీ అదైనా అదే రేట్ ఇదైనా ఇదే రేట్ అన్నారని ఇక మేము ఇలా ప్రతిదీ ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, మంచి రెక్సోనా గ్రీన్ కలర్ బాగుంటుంది. దీనికి లేదు, సో దీనికి ఏ మిస్టేక్ లేదండి. మంచి రెక్సోనా గ్రీన్ కలర్ బాగుంది కలర్. పింక్ కలర్ అండి, సెల్ఫ్ జకాడ్ అయితే వస్తుంది. నువ్వు అంచు చూసుకుని నాకు వెళ్ళి ఇదిగోండి బ్లౌజు, పళ్ళు పాట్ సెల్ఫ్ జకాడ్ వచ్చింది. మంచి బేబీ పింక్ అండి. ఇన్ కేసు మీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ ఐడియా ఉన్నవాళ్ళు దీనికి ఏదైనా మంచి డార్క్ పింక్ కలర్తో పేరప్ చేయండి, చాలా బాగుంటుంది. నో డ్యామేజ్ అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది. పింక్ కలర్లో సెల్ఫ్ జకాడ్ చాలా బాగుంది శారీ. అండ్ ఇది చూడండి వంకాయ కలర్, వైలెట్ కలర్ అంటారా వంకాయ కలర్ అంటారా మీ ఇష్టం. సో పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ పైన, ఇన్ కేస్ ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కడ అతుకు పడకుండా వస్తుంది. ఇదిగోండి మిస్టేక్, పళ్ళు దగ్గరలో దీనికి మిస్టేక్ ఉంది, ఒక్కసారి చూడండి. పళ్ళు దగ్గరలో మీకు మిస్టేక్ అయితే ఉంది. ఇది మిస్టేక్, షోల్డర్ పైకి వెళ్ళిపోద్ది, ఇంకెక్కడ లేదండి. అదే ఇందాక ఏదో చీరకు చూసాను అనుకున్న, దీనికి సెల్ఫ్ జకాడు అండ్ మనకి టిష్యూ. అండ్ మంచి రాణి పింక్ అండి. రాణి పింక్ కూడా మంచి దాన్ని ఏమంటారు, ఓవర్ పింక్ కాదు, ట్రెడిషనల్ పింక్. పింక్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి కూడా పళ్ళు దగ్గరలోనే మీకు చిన్న హోల్ అయితే ఉందండి. అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. చిన్నదే, పళ్ళు దగ్గరలోనే ఉంది.
అండ్ లావెండర్ కలర్లోనే ఒక డిఫరెంట్ వంగపూ కలర్ అండి. లావెండర్ కలర్ అనే మరీ డైట్ డై లైట్ కలర్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, సో అలా చెయ్యొద్దు. ఒక డిఫరెంట్ షేడ్, లావెండర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ ముదురు కలర్ అనమాట. అట్లా మంచి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా బాగుంటాయి ఇవి చూడడానికంటే కూడా. సో ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. అసలు గోల్డ్ చూడండి ఎంత జిగ్గుమని ఎలివేట్ అవుతుందో. So pink colour, baby pink, పళ్ళు పార్ట్ ప్లెయిన్ అండి, పింక్ కలర్ ప్లెయిన్. గోల్డ్ అనేది మంచిగా ఎలివేట్ అవుతూ వస్తుందండి. చాలా బాగుంది శారీ, నో డ్యామేజ్ అండి. నాకైతే మిస్టేక్ కనిపించలేదు. పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇప్పుడు చూపించేవన్నీ ఉల్లిపొట్టు కలర్ అండి. సో ఉల్లిపొట్టు కలరు నువ్వు వేసుకునేటప్పుడు చూసుకోరా, ఇది దీని మీద కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉండిద్ది, వీడియో లెంత్ అయిపోతుంది. ఉల్లిపొట్టు కలర్ అండి. ఇక్కడ మనకి అంబారీలు వస్తాయి. శారీ మధ్యలో కూడా చక్కగా ఏనుగుల బొమ్మలు అయితే వస్తాయి. ఉల్లిపొట్టు కలర్ ఇది. ఉల్లిపొట్టు కలర్కి ఇందాక చూపించిన కలర్కి వేరియేషన్ ఉంది. సో మీకు డిజైన్ కలవదు కాబట్టి చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. ఉల్లిపొట్టు కలర్ పదకొండు తొంభై తొమ్మిది. సో లాస్ట్ టైం ఈ శారీ చాలా మంది అడుగున్నారండి. ఇదిగోండి ఇంకో పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది మనకి. సో వైలెట్ కలరు కింద వచ్చేసరికి మీకు స్పారో డిజైన్ అయితే వస్తుంది, బాగుంది. ఒకవేళ ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉన్నా చదువుకోవాలండి, చేసేది ఏం లేదు. ఎందుకంటే కలిసి వచ్చేసి మనం ఏం చేయలేము, మనం డివైడ్ చేయడానికి కూడా లేదు. ఎందుకంటే మాకు స్టాక్ ఇది రిపీట్ కావాలని అడిగి ఉన్నాము కాబట్టి మనకి ఇలా జరిగింది. లేదంటే కనుక మామూలుగా అవసరం లేదంటే అసలు కొనకుండా ఉంటే ఏ బాధ ఉండేది కాదు. వాళ్ళు ఏమంటే ఉన్నది మొత్తం కలిపేసుకున్నారు, అంతే తేడా. అండ్ ఇది వచ్చేసరికి లైన్స్ అనేవి దగ్గర దగ్గరగా లైన్స్ అండి. లైన్స్ కూడా జరీ లైన్స్ కూడా చిన్న లైన్స్. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది. మీరు గిఫ్టింగ్కి అట్లా అనుకున్న వాళ్ళు డ్రాప్ అయిపోండిలేండి, ఎందుకంటే మళ్ళీ పొరపాటున ఎక్కడన్నా ఉందనుకోండి మళ్ళీ దానికి ఇబ్బంది పెట్టద్దు, అందుకే ముందుగానే చెప్తున్నాము. అసలు చూడండి ఇది కూడా ఉల్లిపొట్టు కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చరికి పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. మ్యాక్సిమం మన దగ్గర ఉన్నాయని ఈ వీడియో చెప్తాను. ఇందులో పార్ట్ వన్లో పార్ట్ టూలో ఇంకేం రావండి, ఉన్న స్టాక్ అంతా చూపించుకోవడమే తప్ప పార్ట్ వన్ పార్ట్ టూ రాదు. అండ్ ఇది చూడండి చక్కగా కొంగల్ డిజైన్ వచ్చింది, పళ్ళు పార్ట్ మంచి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది మీకు. కొంగలు వచ్చినాయి మీకు, ఆ కలర్ ఈ కలర్ ఏం కలవదు. అదేమో ఉయ్యాళ్ళు వచ్చినాయి, ఇదేమో కొంగలు వచ్చినాయి. మీరు కలర్ పెట్టేటప్పుడు ఉయ్యాళ్ళు వచ్చినాయా కొంగలు వచ్చినాయా అని డిజైన్ మెన్షన్ చేశారనుకోండి, మీకు ప్రాబ్లం ఉండదు, మాకు కూడా ప్రాబ్లం ఉండదు అట్లా.
ఇది కూడా ఉల్లిపట్టు కలరేనండి. బోల్డ్ శారీస్ వచ్చిన ఉల్లిపట్టు కలరు అండ్ పళ్ళు పాటు అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, మంచి తులిప్ ప్యాటర్న్లో పళ్ళు. అదేవిధంగా ఈ మధ్యలో చక్కగా మీకు ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. ఎవరైతే మాకు బొమ్మలు వద్దు అనుకుంటారో అలాంటి వాళ్ళు ఇలాంటి ఫ్లోరల్ టచ్ ఉన్నది కొంచెం తీసేసుకోండి, ఓకేనా? మిస్టేక్ అయితే ఏమీ లేదండి. పదహారు సారీ పదకొండు వందల తొంభై తొమ్మిది. అండ్ బేబీ పింక్ అండి, బేబీ పింక్ అండి. ఏమైనా నలిగింది అనిపిస్తే కొంచెం ఇంత వైర్ని అయితే చేయించుకోండి. పై సైడ్ ఏం బార్డర్ రాదు, కింద వైపు మాత్రమే ఈ శారీకి బార్డర్ వస్తుంది. కింద సైడ్ కూడా మీకు ఇలాగా పికాక్స్ అయితే వస్తాయి. పై సైడ్ దీనికి బార్డర్ ఏమి రాదు. ఈ శారీస్కి ఏటికి రావు పై సైడ్ బార్డర్, అసలు పైన కింద బార్డరే రాదులేండి. ఎలిఫెంట్, ఇది కూడా పింక్ కలర్లోనే, బేబీ పింక్లో ఎలిఫెంట్ డిజైన్. లేదండి, డౌట్తో చెప్పడం మాత్రమే, మళ్ళీ ఎందుకైనా ఇబ్బంది రాకూడదని చెప్పేసి. లావెండర్ కలర్ కూడా కాదు కానీ వంగపూ కలర్లోనే ఇది కూడా ఒక షేడ్ అన్నమాట. లావెండర్ కాదులేండి, వంగపూ కలర్లో ఒక షేడ్. దీనికి మిస్టేక్ అయితే లేదు. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇది కూడా బేబీ పింక్ అండి, సేమ్ డిజైన్. అది ఇది సేమ్ డిజైన్, బేబీ పింక్. తెలిసి దీనికి కూడా ఏ మిస్టేక్ రాలేదులేండి, ఇబ్బంది లేదు, రాలేదు. నా దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం వీడియో అయితే చేయడం అయితే అవుతుందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. పదకొండు తొంభై తొమ్మిదిలో the best collection అవైలబిలిటీలో ఉంది. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్లౌజ్ ఆల్సో ప్రతి చీరకి అవైలబిలిటీలో ఉంది. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. వరుసనే డిజైన్స్ వేసి కుమార్, ఇంకా మ్యాక్సిమం ఉండవులేండి. ఒకళ్ళు ఉన్నా కూడా సర్దుకోండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఉల్లిపొట్టు కలర్కి సెల్ఫ్ జకాడ్ అనమాట. ఇది ఉల్లిపొట్టు కలర్కి సెల్ఫ్ జకాడ్ అండి. ఇది వచ్చరికి ఉల్లిపొట్టు కలర్కి self jacquard. So lavender colour, lavender colour కూడా కాదు కానీ వంగపూ కలర్ ప్లెయిన్. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. And each one sari pricing వచ్చేసరికి పదకొండు వందల తొంభై తొమ్మిది. And pink colour plain and buttis, ఓకేనా. And last but not the least single sari అండి, ఒకే ఒక పీస్ ఉంది. రాత్రి లైవ్లో పెడితే మళ్ళీ అందరూ ఇది అడుగుతారని <laughs> లైవ్లో పెట్టలేదు. లాస్ట్ టైం అడిగారు. లైట్ స్కై బ్లూ అండి, చాలా లైట్ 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 ఒకలాంటి గ్రీనిష్ బ్లూ ఏదో సంథింగ్.
లైట్ స్కై బ్లూ కలర్, ఈ కలర్ అండి. మళ్ళీ రాత్రి లైవ్లో పెడితే అందరూ ఇది అడుగుతారని అసలు ఇది నేను లైవ్లోనే పెట్టలేదు. అలాంటి శారీ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు పట్టు ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది. వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.